కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా, నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.
ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సాధ్యం, నిత్యం సఫలం. జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వామికుడా.
నుంచి ఆగస్టు దాకా ఏది అడిగితే అది రైతులకి రైతు రుణాలు 23,200 ఇచ్చినటువంటి ఘనత మన చంద్రబాబు నాయుడు గారిది, ఆనాటి వ్యవసాయ శాఖ మంత్రి గారు. ఇంకా రైతులు ఇండివిజువల్ గా ఎన్నో వేరే విధంగా వస్తూ ఉన్నారు. అవకాశం ఉంటే, డబ్బులుంటే జంపులు కప్పదాట్లు వేస్తూ పోతున్నారు. కానీ మన నాయకుడు నిరంతరం సర్వేపల్లి ప్రజలే నా ప్రాణం, సర్వేపల్లి.
అందరికీ భోజనాలు ఏర్పాటు చేస్తున్నాయి. బయట దోశలు, ఫ్రెష్ లైవ్ దోశ కౌంటర్ అరేంజ్ చేసింది. దయచేసి అందరూ దోశలు తినాకే బయలుదేరండి.
రుణం నేను మర్చిపోతానని చెప్పి మీరు రుణం తీర్చుకోలేనని చెప్పేసి అయితే ఇప్పటికీ మనం మన నియోజకవర్గం దీన్ని అభివృద్ధి చేయాలి, మన జిల్లా అభివృద్ధి కావాలి, రాష్ట్రం అభివృద్ధి కావాలి, దేంట్లో రాజీ లేదు. Same time last 5 years నియోజకవర్గం నలిగిపోయింది. ఒక రకంగా కాదు, తిరుమలంపాడు హై లెవెల్ బ్రిడ్జ్ టెండర్ పిలిపించి, అది ఎందుకంటే 2015లో వరదలు వచ్చాయి. అప్పుడు ఇన్ఛార్జ్ మంత్రి.
మంత్రులు బాబు గారే, చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రిగా సర్వేపల్లి కట్ట మీద తిరిగాడు. ఆ హైదరాబాద్ నుంచి టెండర్ పిలిపించి మెటీరియల్ కలెక్ట్ చేసి పని మొదలు పెట్టారు. మన బిడ్డ, మన అన్న, మన మేనమామ సముద్రంలో వదిలేశారు ఫారెస్ట్ ల్యాండ్. ఇప్పుడు 6 ఏళ్ళు బీడు పడిపోయింది. ఆ మత్తా ఎవరికి ఆ రెండు పాడారు, వాళ్ళు తిరునాళ్ళు చేసుకుంటారు. దాన్ని కూడా ఓర్చుకోలేని గంగాధర్ సంపాదిస్తున్నాడని చెప్పేసి గంగాధర్ మీద టార్గెట్ పెట్టి సముద్రంలోకి వదిలేశాడు. అక్కడ నల్లబాడ సురేష్ రెడ్డి 16 ఎకరాలు హైదరాబాద్లో ఉంటాడు, మన పనులన్నీ చూస్తుంటాడు విజయవాడ. సంపంగి తోట 16 మంది యాదవులకి మక్తకిచ్చాడు. అంతే, కంకూరు కాలువ పైప్ లైన్ కట్ చేసేసారు. ఒక టవర్ మన నాగేంద్రది, ఒక కాటా నాగేంద్రది. ఇటువంటి ఎన్ని అంటారు, ఎన్ని భూములు రికార్డు మీరు మార్పించారు అంటారు. ఎంత ల్యాండ్ స్కామ్ జరిగింది సర్వేపల్లి. వీటన్నిటికీ పోరాడి మీరు గెలిచినారు. ఒక్కసారి చెప్పాలంటే స్కామ్స్ చెప్పాలంటే కోడూరు రొయ్యల చెరువు, కండేపల్లి సెల్ టవర్, చెముడుగుంట కాటా, నల్లపాలెం 16 ఎకరాలు, పలుకూరు మండలం IT company పేరుతో మరుపూరులో 60 ఎకరాలు, ఎకరా 30 లక్షలు, ఇన్కమ్ ట్యాక్స్ కట్టేవాడు 60 ఎకరాలు, రామదాస్ కంట్రీలో అల్లుడికి 52 ఎకరాలు. రేపు ఎలక్షన్ కమిషన్ షెడ్యూల్ రిలీజ్ చేస్తుంది, కేంద్ర ఎన్నికల కమిషన్ షెడ్యూల్ రిలీజ్ చేస్తుంది. ఈ రోజు అల్లుడి కోసం జీవో 1,20,00,000 ఎకరా చేసే 1,20,00,000 15 లక్షలకి అల్లుడికి జీవో. అర్ధరాత్రి జెడ్ఎంఏ చేసి అది ప్రొసీడింగ్స్ ఇచ్చేస్తాడు. తెల్లారి లోపల అల్లుడు ఆ బినామీ కంపెనీలో సీఈఓగా మారిపోతాడు. ఒక కొమ్మలపూడి హైవే పక్కన 19 ఎకరాల 30 సెంట్లు ఈయన శిష్యుడు ఒక శ్రీనివాస్ అని చెప్పేసి దాన్ని రికార్డు మార్పిచ్చేసేసుకుంటాడు. ఒక స్వాతిముత్యం మనం లోకాయుక్త కేస్తే సస్పెండ్ అయిపోయింది. ఒక వీర వసంతరాయుడు సస్పెండ్ అయిపోయినాడు. ఒక ప్రసాద్ ఎంఆర్ఓ, ముగ్గురు తహసీల్దార్లు సస్పెండ్ అయిపోయినారు. ఎప్పుడన్నా మన వల్ల ఒక చిన్న తలారి అక్కడ వాచ్ ఈరోజు ఆయన వెళ్ళిపోయింది ఏంటి?
ఒక్కరు కాకపోతే ఒక్కరు. ఈవెన్ జిల్లా అధ్యక్షుల సమావేశంలో కూడా జగన్మోహన్ రెడ్డి, గోవర్ధన్ రెడ్డి లేడీ, గోవర్ధన్ మీద ఆ కేసు ఈ కేసు పెట్టారని ఒక మాట కూడా అనలే. ఎందుకంటే బహుశా వాళ్ళే కూడా ఇతనంటే ఆ రోజు క్వాచ్ డిసెంబర్ 12 నేను ఇల్లీగల్ క్వారీయింగ్ అంటే నేను పోయినా, మైనింగ్ అంటే GPS maps పెట్టి అందరికి పంపించా. ప్రతి mail, official mails, chief secretary, DGP, DMG, collector, SP. మళ్ళీ 7వ తేదీ హైకోర్టు ఆర్డర్ ఇచ్చిందని ఆ ఎక్స్ మైనర్ ఓనర్ వాళ్ళ బ్రదర్ వచ్చి 16వ తేదీ ఉదయం నా దగ్గరికి వచ్చి కన్నీళ్ళు పెట్టుకున్నారు. 5 గంటలకి కనీసం అక్కడ ఉండే పాళెంలో ఉండే ఆడోళ్ళు మగోళ్ళు బయలు.